ఇక ప్రధానమైన అంశాన్ని ఒకసారి చూద్దాం. నిన్న జరిగిన ఈ అంశాన్ని. శుక్రవారం తెలంగాణ భవన్లో జరిగిన చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గ బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహ సమావేశంలో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు పథకాల రద్దుపై రణం, సంక్షేమ పథకాల ఎత్తివేతకు కాంగ్రెస్ కుట్ర, ఆ కుట్రలను ఎక్కడికక్కడ తిప్పికొట్టాలి. గృహలక్ష్మి, దళిత బంధు, గొర్రెల పంపిణీ లబ్ధిదారుల ప్రక్షాళన సర్కార్పై ఒత్తిడి తెద్దాం, రద్దుపై నిరసన కార్యక్రమాలు చేపడదాం, బలహీన వర్గాలకు రాష్ట్ర సర్కార్ ద్రోహం. టెలికాన్ఫరెన్స్ లో ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నేతలకు కేటీఆర్, హరీష్ రావు దిశానిర్దేశం. ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ ఫైర్. పెట్టుబడి సాయం ఏమో ఏమాయే, ఏమిటి మోసం, తొమ్మిదిలోపే వేస్తామని మాట తప్పేరా తప్పారేం నిరంజన్ రెడ్డి. హామీల సంగతి వదిలేసి మాపై నిందల రంజిత్ రెడ్డి. ఓటర్లను మోసం చేసిన కాంగ్రెస్ మధుసూదనాచారి. కార్యదక్షత చూపాల్సిన సమయం ఇది. పోచారం. కాంగ్రెస్ మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్దాం. కడియం. అధికార యావత్ ఏంది యావత్తతోనే కాంగ్రెస్ హామీలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో పనిచేసిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది. ఆ సంక్షేమ పథకాలను అన్నింటినీ కూడా కూకటి వేలతో కదిలిస్తూ తెలంగాణలో లేకుండా వాటిని కనుమరుగు చేసే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఒక కొరడా రులిపించబోతున్నది అధికార పార్టీకి సంబంధించి. లేదు లేదు గా వాటిని ఎట్లా తొలగిస్తూ నువ్వు ఒక అధికారం ఇచ్చినావు, అధికారం ఇచ్చినప్పుడు గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను అమలు చేస్తూనే నీ మేనిఫెస్టోలోనే అమలు నీ మేనిఫెస్టోలో నువ్వేవైతే హామీలు ఇచ్చినో వాటిని అమలు చేస్తూ కొత్త పథకాలను అమలు చేస్తే కదా తెలంగాణ ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేది. కానీ నువ్వు చేస్తున్నది ఏందయ్యా అంటూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి. ఏదైనా ప్రభుత్వం మారినంత మాత్రాన ప్రజల యొక్క తలరాత ఎప్పుడూ మారదు. ప్రభుత్వం మారితే పాలన మారాలి, పాలన మారాలంటే ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన చేయాలంటే గత ప్రభుత్వానికి సంబంధించిన పథకాలను అమలు చేస్తూ కొత్త పథకాలను అమల్లోకి తీసుకొస్తూ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల యొక్క మనుగడ కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ప్రజలే ఎజెండాగా కలగ ఏంది కదలాల్సిన ప్రభుత్వాలు ఏంది అంటే గత ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో కూడా వ్యక్త ఏంది వ్యక్త వ్యక్తిగత కక్ష. దీంట్లో క్లారిటీగా చెప్పాలంటే కక్ష సాధింపు ధోరణి చేస్తున్నది తప్ప తెలంగాణ ప్రజల్ని పట్టించుకోవడము, తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకు న్యాయం చేయడము, లేకపోతే తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ చూపడము, ఇవన్నీ ఏడా కానబడతలేవు, కాన రావడం లేదు. ఏం చేస్తారు అంటే వీళ్ళు ఒక గృహలక్ష్మి, దళిత బంధు, గొర్రెల పంపిణీ కాదన్నా చాలా రకాల పథకాలు కూడా మాయమైపోతే ఆ రోజు మీరు మాట్లాడడానికి కూడా ఏమీ ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఈరోజు నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు మీరు చాలా రకాలుగా చూడండి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ రోజు మీకు కనబడుతున్న పథకాలు చాలా వరకు కోల్పోతారు. గతంలోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎన్నికల సమయంలో దాదాపుగా ముప్పై సభలలో పాల్గొన్నప్పుడు ముప్పై సభలలో కూడా తాను చాలా క్లారిటీగా మాట్లాడి, ఎక్కువ సభలలో పాల్గొన్నారు కానీ ముప్పై సభలలో కంటాపదంగా చెప్పిండు, ప్రభుత్వం మారితే మీ సంక్షేమ పథకాలు పోతాయి, అన్నీ మారిపోతాయి, తర్వాత మీ అందరికీ కూడా కుక్కలు చంపిన ఇస్తారాకు చేస్తారు ఈ తెలంగాణ ప్రాంతాన్ని అంటూ కూడా కేసీఆర్ కు సంబంధించి గతంలో వాదిస్తూనే ఉన్న పరిస్థితి మీరు అందరూ చూశారు. కానీ ఈ రోజు ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే మళ్ళీ గదే పరిస్థితి చోటు చేసుకున్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఎస్, వాస్తవం ఇది. తెలంగాణ ప్రజలారా, ఇంత దారుణమా? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పన్నెండు కానీ, ఆ తర్వాత అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ, చంద్రబాబు ప్రభుత్వాలు కానీ, ఎన్టీఆర్ ప్రభుత్వం కానీ ఇలా వచ్చినప్పుడు పథకాలలో పేర్లు మార్చలేము కానీ పథకాలను అయితే రద్దు చేసిన దాఖలాలు లేవు కదా. మరి మూర్ఖులు చేస్తున్నారు, ఏం చేయాలనో మీరే ఆలోచించండి. ఇక రణరంగానికైతే సిద్ధమైంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా అలర్ట్ గారి ఇక పోరాటానికి సన్నద్ధంగా అండి. కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలతో పాటుగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలను ఎవడు బిడ్డ నువ్వు ఎవర్రా రద్దు చేయనీకి అని రణం చేయడానికి సిద్ధపడరు. కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి, విస్తృతమైన పూర్తి స్థాయిలో కార్యాచరణ సిద్ధం చేయండి. వాళ్ళు ఇచ్చిన హామీలను ఏ మేరకు అమలవుతాయి, వాటికి ఎంత బడ్జెట్ కావాలి, వాళ్ళు ఇచ్చిన హామీలు గాలి మేడలలో కట్టే అంశాలుగా అభివర్ణించడంలో కూడా ఎలాంటి డౌటు పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్నా కదా, మీరు ఎక్కడా కూడా.